Hi, నేను Doctor Tharish Babu, working in Tharish Babu Children's Hospital, Haliya, Nalgonda District. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ పిల్లల్లో జ్వరంతో వచ్చే ఫిట్స్ గురించి. జనరల్ గా పిల్లలకి ఆరు సంవత్సరాల వరకు, ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వరకు జ్వరం మీద ఫిట్స్ రావడం అనేది చాలా కామన్. సో ముందు భయపడవద్దు. ముందు ఫిట్స్ వచ్చినప్పుడు చేయకూడని పనులు ఏంటి, చేయాల్సిన పనులు ఏంటో చెప్తాను. Just make a note of it. చేయకూడని పనులు: చేతిలో తాళాలు పెట్టడం, చేతిలో ఐరన్ రాడ్స్ పెట్టడం చేయకూడదు. నెంబర్ టూ, ఇక్కడ కాల్చడం టెంపుల్ రీజన్లో, లేదంటే పిల్లగాడిని పైకి ఎగరేయడం ఫిట్స్ వచ్చినప్పుడు, ఇలాంటి పనులు అసలు చేయకూడదు. ఇప్పుడు చేయాల్సిన పనులు: ముందు చుట్టుపక్కల డేంజర్, పెద్ద పెద్ద సామాన్లు కానీ ఏమైనా ఉంటే అన్ని దూరం పెట్టండి. బాబుని ఎడం పక్క తిప్పి పండబెట్టండి. బాగా గాలి సోకేలాగా, అందరు బాబు మీద పడిపోకుండా కొంచెం బాగా గాలి తాకేలాగా చూడండి. ఒకవేళ జ్వరం ఉన్నట్టు తెలిస్తే వెంటనే తడిబట్టతో ఒళ్ళంతా తుడవండి. ఎడం పక్కన పడుకోబెట్టడం వల్ల బ్రెయిన్కి బ్లడ్ సప్లై పెరిగి ఫిట్స్ కంట్రోల్లో రావడానికి చాలా ఈజీ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎగరేయడం, కాల్చడం, చేతిలో తాళాలు పెట్టడం లాంటి పనికిమాల పనులు చేయమాకండి. Thank you. For more information please follow.